ధర్మపురి క్షేత్రంలో గతంలో ఏదైతే పెండింగ్ పనులు ఉన్నాయో కేవలం శంకుస్థాపనలకు చేసి వదిలిపెట్టినటువంటి పనులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా గౌరవ మంత్రివర్యులు పూర్తి చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇప్పటికే 3 ఏదైతే పుట్ట బంగారం కావచ్చు, నాగమయ్యది కావచ్చు, కేనా షాపింగ్ ఏదైతే కాంప్లెక్స్ ఉందో అవన్నీ కూడా పూర్తి చేసి ఇది మన ఇనాగ్రేషన్ చేసుకోవడం జరిగింది. గోదావరి మాతది ఒకటి ఉంది, 32 రూమ్స్ కూడా అతి త్వరలోనే ఇది ఇనాగ్రేషన్ చేసుకోవడం జరుగుతుంది. ఇదే కాకుండా ధర్మపురి ప్రజల అందరి సహకారంతో పెద్ద ఎత్తున కనివిని ఎరుగని రీతిలో ధర్మపురిని క్షేత్రాన్ని అభివృద్ధి చేయాలనేటువంటి ఆలోచనతో ఉన్నారు. తప్పకుండా దీని విషయంలో ముఖ్యమంత్రి గారు సానుకూలంగా స్పందించారు. ఎంత డబ్బైనా కానీ పుష్కరాలకు సంబంధించింది లక్ష్మణ్, నువ్వు ఎంత డబ్బైనా ఖర్చు పెట్టుకో, ధర్మపురి క్షేత్రాభివృద్ధి చేసుకోవడానికి నేను సహకరిస్తానని చెప్పేసి వారు మాట ఇవ్వడం జరిగింది. అదే విషయాన్ని కూడా మంత్రివర్యులు నిన్నటి జరిగినటువంటి మీటింగ్లో వారు చెప్పారు. ఇది మరో యాదాద్రి లాగా తీర్చిదిద్దుతా అని చెప్పేసి మంత్రి గారు ఆలోచనతో ఉన్నారనేటువంటి మాట తెలియజేస్తారు. ముఖ్యంగా ఘాట్స్ ఈ ఒక గోదావరి తీరంలో, ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి గోదావరి తీరంలో ఉన్నటువంటి ప్రతి ఊరికి కూడా ఘాట్స్ నిర్మించేటువంటి ఆలోచన ఉన్నది. ఈ గోదావరి తీరంలో ఉన్నటువంటి ప్రతి దేవాలయం కూడా వారు పునరుద్ధరణ ఇది వాటిని కూడా డెవలప్ చేసేటువంటి ఆలోచనలో ఉన్నటువంటి మాటలు కూడా వారు తెలియజేయడం జరిగింది. ముఖ్యంగా ఘాట్స్ను పెంపొందించడం ఎక్కువగా ఇది పోయినసారి కూడా కోటి వరకు రావడం జరిగింది. ఈసారి 3 కోట్లు 4 కోట్ల వరకు ఏదైతే భక్తులు వస్తారు అనేటువంటి దాని మీద వారు ఆ ఆలోచనతో ముందుకు సాగే ప్రయత్నం చేస్తూ ఉన్నారు.
భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా నేను చెప్తున్నాను.
భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఎంతమంది వచ్చినప్పటికీ కూడా అందరినీ కూడా దాదాపు అందరినీ కూడా అది గోదావరిలో స్నానం చేసే విధంగా, ముఖ్యంగా మ్యాక్సిమం ఎంతమందినైనా చాలామంది అందరినీ కూడా దేవాలయంలో దర్శనం చేసేటువంటి అవకాశం కూడా కల్పించేటువంటి ప్రయత్నం చేసేటువంటి ఆలోచన ఉన్నారు. అక్కడి నుంచి గోదావరి నుంచి అక్కడి నుంచి కూడా క్యూ లైన్ ఏర్పాటు చేసి చేస్తానటువంటి ఆలోచన ఉన్నారు అన్నమాట తెలియజేస్తాను.